హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel. ఒకసారి అయితే చూడండి, ఇది ఏం లేదు, మిరపనారండి. ఇది రెండు మిరప మొక్కలు అయితే వేసుకున్నా. అసలు ఈరోజు వీడియో ఏంటంటే, నేను ఒక రోజు నైట్ మీతో షేర్ చేసుకున్నా. మా అక్క వాళ్ళ ఇంటికి నుంచి నేను మందార కొమ్మ ప్లస్ మల్లె కొమ్మ తెచ్చుకున్న, సన్నజాజి పెట్టేసుకుంటున్నా డైరెక్ట్ అట్లనే, టైం లేదు అని చెప్పి చెప్పిన కదా. నైట్లో వీడియో తీసిన మీతో, మీకు ఆల్రెడీ నేను షేర్ చేసుకున్నాను అనమాట. దానికోసమే ఇప్పుడు ఇదంతా. ఎందుకంటే తెలియని వాళ్ళు అట్లనే పెట్టేసింది ఎండిపోవచ్చు అనుకుంటారు కదా, అందుకనే నాకైతే ఫుల్ హ్యాపీ ఉందండి. ఒకసారి చూడండి, మనం పెట్టుకున్న మందార కొమ్మ అయితే ఎంత బాగా అసలు ఇగో చూడండి, అసలు ఎంత బాగా అంటే అంత బాగా కొమ్మలు వచ్చేసినాయి. ఇంకా ఒక టూ వీక్స్ అయితే అసలు ఇక్కడ ఇక్కడ చూడండి కనిపిస్తుందా, పువ్వులు కూడా స్టార్ట్ అవుతున్నట్టున్నాయి నాకు తెలిసి. ఇంకా అసలు ఎంత బాగా నెగులుకుందండి. నేను ఏమీ రుద్దలేదు కదా, మీతో షేర్ చేసుకునేటప్పుడు చెప్పిన నేను ఎట్లా ఇచ్చిందో అక్క అట్లనే పెట్టేసిన. మా అక్క చెప్పింది ఎట్లున్నది అట్లా పెట్టేసి వస్తుందని, అట్లనే పెట్టేసిన. అందుకే మీతో షేర్ చేసుకుంటున్నా నా హ్యాపీనెస్ని. అసలు చూడండి ఎంత బాగా అయింది. మనసు ఉండాలండి ఫస్ట్, మనం పెట్టాలి అనే మనసు ఉంటే ఆటోమేటిక్గా అన్నీ అట్లా జరిగిపోతాయి అన్నమాట. చూస్తుర్రా, నేను పెట్టిన ప్రతి కొమ్మ అయిపోయిందండి. ఇది ఇది వచ్చేసింది, ఇది వచ్చేసింది, ఇక్కడ ఉంది, ఇది వచ్చింది. ఇంకా అసలు ఎట్లిచ్చిందో అక్క అట్లనే పెట్టేసిన. కనీసం నేను చివర్లు ఉంటాయి కదా, అవి కొంచెం ఒక లేయర్ తీయాలి, కానీ నాకు టైం లేక నేను అట్లనే పెట్టేసిన కదా, కవర్లో నుంచి తీసి మీ ముందే చింపి పెట్టేసిన, అట్లనే ఉంది. ఇంకొకటి డౌట్ రావచ్చు మల్లె కొమ్మ ఏదని. ఇక్కడ చూడండి, మళ్ళీ ఇంత లావు మల్లె కొమ్మ అక్క అట్లనే కట్ చేసి ఇచ్చిందని అట్లనే పెట్టేసిన మీ ముందు నేను. చూసారా, దీనికి కూడా మనకు చిగుర్లు వచ్చేసినాయి. ఒక్కసారి ఇక్కడ చూడండి, కనిపిస్తుందా? చిగురు కనిపిస్తుంది కదా, చిగుర్లు అయితే దీనికి కూడా స్టార్ట్ అయిపోయినాయి. ఇక్కడ చూడండి, ఇక్కడ ఇక్కడ ఓకే, మళ్ళీ కూడా స్టార్ట్ అయింది, నెగిలిందనమాట. మనకు ఫస్ట్ ఏంటంటే ఫస్ట్ పువ్వులు తర్వాత విషయం, ఫస్ట్ అది నెగిలిందా ఎండిపోయిందా అన్న విషయం మనకు తెలియాలి ఫస్ట్. అది కనుక్కుంటే మనకు ఆటోమేటిక్గా అది నెగులుకుందని. ఇక చూడండి ఇక్కడ కూడా ఈ ఈ పక్క నుంచి చిగుర్లు వస్తున్నాయి చూస్తారా, ఇదనమాట. ఓకే, ఇంకొకటి నేను ఎన్ని అక్క కట్ చేసి ఇచ్చిందో అవి అట్లనే పెట్టేసిన కదా మీ ముందు. ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా చిగుళ్ళు వచ్చేసినాయి ఈ మల్లెకి. ఈ మల్లె డిఫరెంట్ అంటే అంటే సన్నజాజి లాంటిదే, కాకపోతే చాలా బాగా ఫ్లవర్స్ ఎంత స్మెల్ వస్తాయి. నేను ఫ్లవర్స్ అయిన తర్వాత మీతో షేర్ చేసుకుంటాను. ఇది చూడండి, ఇక్కడ కూడా చిగుళ్ళు వచ్చేసినాయి. మందార కొమ్మ మాత్రం అద్భుతంగా అయిందండి, ఒకటి కాదు చాలా ఉన్నాయి. ఇక్కడ శంకు ఉంది, శంకు ఒక్కటి ఉంచినాం అనుకోండి అది ఇంకా ఎక్కువ అయిపోతుంది అనమాట. అందుకే దీన్ని పడేస్తున్నా తీసి నేను. మీకు గుర్తుందో లేదో, నేను శంకులన్నీ శంకుల కోసము తొట్లు మొత్తం పైన పెట్టేసి షిఫ్ట్ చేసి మట్టి అంతా తర్వాత ఏమన్నా చేస్తా అని చెప్పినా వేరే ఆ తొట్లకు ఆ చెట్లకు వేరే మట్టి యాడ్ చేసి మళ్ళీ మొక్కలు రిపోర్టింగ్ చేసుకున్నా కదా శంకు పురుగులు ఎక్కువైనాయని. అయితే ఇదన్నమాట ఈ మట్టి మొత్తము ఆ శంకు పురుగులు ఉన్న మట్టి. దీంట్లో ఒక వన్ వీక్ నేను ఏం చేసిన అంటే చెదల పౌడర్ ఉంటుంది కదా, చెదల పౌడర్ అంటే చీమల పొడి, ఆ పొడి కలిపేసి అట్లనే వదిలేసి తర్వాత దీంట్లో నేను ఈ మొక్కలు అయితే నాటుకున్నా. ఇంకా ఇక్కడ రెండు మిరప, ఇక్కడ ఒక టమాటా, ఎందుకంటే హండ్రెడ్ రూపీస్ టబ్ అండి చూడండి, ఇది హండ్రెడ్ రూపీస్ టబ్ కదా. ఇంకా మధ్యలో మొత్తం పుదీనా కూడా పెట్టుకున్నాను నేను, షార్ట్లో పెట్టిన ఆల్రెడీ మీకు వీడియో నేను. పుదీనా ఇంకా చూడండి, పుదీనా కూడా నెగిలింది, మనం పెట్టుకున్న పుదీనా నెగిలింది, మిరప ప్లస్ మందార మల్లె అన్నీ వచ్చేసినాయి మనకు. చాలా హ్యాపీగా ఉంది, అందుకని మీతో షేర్ చేసుకుంటున్నాను. అసలు పుదీనా చూడండి ఎంత బాగా వచ్చింది. కొమ్మ కటింగ్ నుంచి పుదీనా మింటు అని పెట్టినా కదా, అప్పుడు జస్ట్ ఇట్లా ఊరికే ఇట్లా పెట్టేసుకున్నా అంతే నేను, వచ్చేసింది అనమాట పుదీనా కూడా చూడండి. ఓకేనా, నా వీడియో మీకు యూజ్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను. ఎందుకంటే తెలియని వాళ్ళు అబ్బా తెచ్చి అది ఏదో చేయాలి మళ్ళీ కట్ చేయాలి అని ఇబ్బంది పడతారు కదా. డైరెక్ట్ మీ ముందే నేను లైవ్లో పెట్టేసిన నేను మాట, కవర్లో నుంచి తీసి మీ ముందే పెట్టిన కాబట్టి మీతో మళ్ళీ ఈ వీడియో షేర్ చేసుకుంటున్నాను నేను. ఎందుకంటే నెగిలింది అని మీకు నమ్మకం రావాలి కదా మొక్కలు పెంచాలంటే, అందుకని. ఓకేనా, చూడండి. Please subscribe my channel. Thank you for watching. Video length అవుతుంది. బాయ్.